రజిత గారు అధ్యక్షురాలు. తర్వాత బుగ్గారం నుంచి ఉమా, ధర్మారం నుంచి, అలాగే గొల్లపల్లి నుంచి వెళ్ళి వజ్రమ్మ ఎంఎస్ అధ్యక్షురాలు గారు, అలాగే పెగడపల్లి మండలం నుంచి వెళ్ళి మండల సమాఖ్య సెక్రటరీ సిహెచ్ మమత గారు, అలాగే బీర్పూర్ అధ్యక్షురాలు కొలువాయి నుంచి వెళ్ళి పొన్నం భాగ్యలక్ష్మి, మారు సత్తవ లక్ష్మీపూర్ నుంచి జగిత్యాల రూరల్ మండలం, గంగా భవాని అర్బన్ జగిత్యాల అర్బన్ నుంచి ఎంఎస్ అధ్యక్షురాలు, రాయికల్ నుంచి వెళ్ళి గంగాజల, సారంగపూర్ ఎం సమత, ఇబ్రాహీంపట్నం మనం ఇబ్రాహీంపట్నం నుంచి రాధిక అధ్యక్షురాలు, మల్లాపూర్ నుంచి వెళ్ళి తేజశ్రీ ఎంఎస్ అధ్యక్షురాలు, మెడ్తెల్ నుంచి వెళ్ళి జి లత మండల సమాఖ్య అధ్యక్షురాలు, పొడిమేల మండలం నుంచి వెళ్ళి అధ్యక్షురాలు పద్మ గారు, మల్యాల మండలం నుంచి వెళ్ళి ఆమని ఆమని గారు ఇవ్వడం జరిగింది. కోరుట్ల మండలం నుంచి వెళ్ళి అనిత హరిత గారు అధ్యక్షురాలు, మహిళా సమాఖ్య కోశాధికారి, మండల సమాఖ్య అధ్యక్షురాలు గారు. అమ్మ తీసుకున్న వాళ్ళు కొంచెం రండి అమ్మ, ఇంతకుముందు తీసుకున్న సభ్యురాలు కొంచెం ఈ సైడ్కి రండి ఒకసారి అందరు తీసుకున్న వాళ్ళు.
ఇప్పుడు తీసుకున్న వాళ్ళందరూ కూడా దయచేసి. ఎక్సలెంట్. ఇది ఆకాశము రంగుగా మనకు ముఖ్యమంత్రి గారు వర్ణించారు. ఆకాశమే హద్దుగా మీరందరూ ఎదగాలనేది మన గౌరవ ముఖ్యమంత్రి గారి కోరిక. ఆ కోరిక మేరకు మన జగిత్యాల జిల్లా నుండి అనేక కార్యక్రమాలు చేపట్టి.
ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకుంటున్నాం. జిల్లా స్థాయిలో మనము ఈ సమావేశం నిర్వహించుకొని ఇక్కడ ప్రారంభించుకొని తర్వాత నియోజకవర్గ స్థాయిలో కూడా మనము ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటాం. అన్ని నియోజకవర్గ స్థాయిలో కూడా ఆర్టీఓని కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. మనకు ఒక సపరేట్ యాప్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్హెచ్జి ప్రొఫైల్ యాప్లోకి వెళ్తే మన సంఘంలో ఉన్న మహిళలందరూ.